Hello mu family. Mu అంటే ఏంటనుకుంటున్నారా? మ్యూ అంటే MrUndertaker. మన ఛానల్ నేమ్కి కరెక్ట్గా సెట్ అవుతుందని అలా పెట్టా. ఇప్పుడు మ్యాటర్లోకి వస్తే, ఒకరోజు ఇలానే షార్ట్స్ చూస్తుంటే నాకు కొన్ని షార్ట్స్ తగిలాయి. అవి USA UK వాళ్ళవి. వాళ్ళు వైరింగ్ చేసే వీడియోస్. అందులో చూస్తే వాళ్ళు ఇంకా సాలిడ్ కేబుల్స్నే వాడుతున్నారు. ఆ కేబుల్ని నేను గమనిస్తే అందులో 3 వైర్లు ఉన్నాయి. ఫేసు, న్యూట్రల్ మరియు ఎర్త్ మూడు కలిపి ఒక దాంట్లోనే ఉన్నాయి. సాలిడ్ వైర్స్ అవి. అయితే నాకు డౌట్ వచ్చింది, ఇంకా వాళ్ళు ఎందుకు అవే యూజ్ చేస్తున్నారు అని. మనం ఎందుకు చేంజ్ అయ్యాం? మనం ఎందుకు ఆ సాలిడ్ వైర్స్ నుంచి ఫ్లెక్సిబుల్ వైర్స్కి మారాము? ఆ ఫుల్ వీడియో చేసి లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, లేదా కింద క్లిక్ చేయి, డైరెక్ట్గా వీడియోలోకి వెళ్తావు. అయితే నేను మొదటగా గమనించింది ఏంటంటే, వాళ్ళు కట్టుకునే ఇళ్ళకి మనం కట్టుకునే ఇళ్ళకి వాళ్ళు చూస్తే మొత్తం వుడెన్ హౌసెస్ కడుతున్నారు. ఆ వుడెన్ వాల్స్లో ఈ వైర్స్ అయితేనే కరెక్ట్గా ఉంటాయి, ఎందుకంటే ఇవి స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి. ఇవి డైరెక్ట్గా అందులో ఉన్న వుడెన్ పోల్స్లోంచి పాస్ చేస్తున్నారు. తర్వాత వైరింగ్ చేశాక ఆ వాల్స్ని వుడెన్ బోర్డ్స్తో క్లోజ్ చేస్తున్నారు. ఇంకో తేడా ఏంటంటే, వాళ్ళు వాడేది ఓన్లీ ఒకటే కంపెనీ కలిగిన వైరు. మన దగ్గర చూస్తే 4-5 కంపెనీలు ఉంటాయి, కానీ అక్కడ అలా కాదు, ఒకటే ఉంటుంది. వాళ్ళు ప్రతి లోడ్కి సపరేట్ సపరేట్గా సర్క్యూట్స్ పెడుతున్నారు. అంటే ఫ్రిడ్జ్కి, ఏసీలకి సపరేట్గా సర్క్యూట్స్ తీసుకుంటున్నారు. వాళ్ళు వాడే లోడ్ కూడా ఎక్కువ పవర్ కన్జ్యూమ్ అవ్వకుండా ఉంటుంది. అన్నీ మంచిగా ఆప్టిమైజ్ చేసి ఉంటాయి. సర్క్యూట్ బ్రేకర్స్ కూడా సపరేట్ సపరేట్గా పెడతారు. షార్ట్ సర్క్యూట్స్ అవ్వకుండా, ఫాల్ట్స్ అవ్వకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. వాళ్ళ ఇంట్లో ఏమేం కావాలి అనేది ముందే ప్లాన్ చేసుకొని ప్రతి స్విచ్, ప్రతి సాకెట్ ముందుగానే పెట్టుకుంటారు. ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని ముందే ఫిక్స్ చేసుకుంటారు. వాళ్ళు మనలా మోడిఫికేషన్స్ ఎక్కువగా చేపించరు. ఆ వైర్స్ వుడెన్ వాల్స్లో ఉంటాయి కాబట్టి ప్రొటెక్షన్ కూడా మంచిగా ఉంటుంది. అవి సాలిడ్ వైర్స్ అవటంతో ఆ వుడెన్ వాల్స్లో స్ట్రాంగ్గా ఉంటాయి. వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఎవరు పడితే వాళ్ళు వైరింగ్ కూడా చేయరు, లైసెన్స్ ఉన్న వాళ్ళే చేస్తారు.